మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే జనవరి మాసం మనం న్యూ ఇయర్లోకి అడుగుపెట్టాం. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం మొదలైంది. సో ఆల్రెడీ న్యూ ఇయర్ ఎలా ఉండబోతుందనే హెడ్లైన్స్ కూడా మనం పోస్ట్ చేసాం అన్ని రాశుల వారికి సంబంధించి బ్రీఫ్గా. సో అది కూడా చూడొచ్చు, ఆ వీడియోస్ కూడా. ఇక ఈ జనవరి మాసానికి సంబంధించి మనం చూస్తే మెయిన్ ఈవెంట్స్ వచ్చి పదో తారీఖు మాస శివరాత్రి, పద్నాలుగు భోగి మంటలు భోగి పండుగ, పదిహేను సంక్రాంతి, పదహారు ఇక కనుమ, ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే. ఇవి మెయిన్ ఈవెంట్స్ ఉన్నాయి. ఈ యొక్క మాసంలో మేజర్ ట్రాన్సిట్ విషయానికి వస్తే గురువు గారి వక్ర సంచారం ముగిసింది. గురువు గారు వక్ర త్యాగం ఇక జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా డైరెక్ట్ ఫార్వర్డ్ మోషన్లో ఉంటున్నారు ఆయన. అదేవిధంగా బుధుడు ఎనిమిదో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలోను, ఎనిమిది తర్వాత ధనుసు రాశిలోను. ఇక రవి మకర సంక్రమణం, మకర సంక్రాంతి వస్తుంది కదా, మరి పదిహేనో తారీఖు వరకు ధనుసులోను, పదిహేను తర్వాత మకర రాశిలోను ఆయన సంచారం ఉంటుంది. శుక్ర భగవానుడు పంతొమ్మిదో తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసులోకి వస్తూ ఉన్నారు. సో ఇక మిగతా గ్రహాలు చూస్తే రాహు మీన రాశిలోను, కేతు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలోను సంచారంలో ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి జనవరి మాస ఫలితాల సంగతి తెలుసుకుందాం. సో వృశ్చిక రాశి వారికి సంబంధించి మనం ఈ జనవరి మాస ఫలితాలు చూస్తే ఈ రాశికి యోగిస్తున్న గ్రహాలు రాశిలో శుక్రుడు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో రవి. ఈ విధంగా మూడు గ్రహాలతో పాటు లాంగ్ టర్మ్ ప్లానెట్ కేతువు యోగిస్తూ ఉన్నారు. సో నాలుగు గ్రహాల వరకు వీరికి ఓకే మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉన్నాయి. ఈ రాశికి వృశ్చిక రాశి వారికి సంబంధించి మేజర్గా రాశ్యాధిపతి అయిన కుజుడే ద్వితీయ స్థానంలో సంచారంలో ఉన్నారు. ఒక్కళ్ళే ఉన్నారా? ఆయనతో కూడా రవి కూడా ఉన్నారు, దశమాధిపతి అండ్ రాశ్యాధిపతి. ఇక్కడ రవి కుజులు ఇద్దరూ కూడా న్యాచురల్ ట్రాన్సిట్లో సెకండ్ హౌస్లో ఉంటున్నారు.
So not indicating that much smooth going family life. ఎప్పుడైతే ఫైరీ ప్లానెట్స్ అయిన రవికుజులు అగ్నితత్వ రాశి అయిన ధనుర్రాశిలో, పైగా గురువు గారు కూడా చూస్తుండగా, సో మొత్తం ఫైరీ ప్లానెట్స్ యొక్క ఆస్పెక్ట్ అంతా ఇక్కడ ధనుసు రాశిలో ఉంది. సో ఇక్కడ గృహ వాతావరణానికి, ముఖ్యంగా కుటుంబ వాతావరణానికి సంబంధించిన విషయాలు not that much smooth, అంత స్మూత్గా ఉండే ఆస్కారాలు కొంచెం కనిపి కనిపించట్ల. అంటే ఫైరీ ప్లానెట్స్ అండ్ రవికుజులు ఎప్పుడైతే ఇక్కడ సెకండ్ హౌస్లో ఉన్నారో కొంచెం ర్యాష్గా మీరు వర్డ్స్ యూజ్ చేసే ఆస్కారాలు, మనీ కూడా కుటుంబ పరిస్థితులకి సంబంధించి కొంత డ్రైగా ఖర్చు అయ్యే ఆస్కారాలు, ద్వితీయ స్థానంలో ఉన్న రవికుజులు డైరెక్ట్ అష్టమ స్థానాన్ని చూస్తారు కాబట్టి సో కొన్ని తప్పక ఖర్చు పెట్టని ఖర్చులే కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా రవికుజుల యొక్క ద్వితీయ స్థాన సంచారం ఉండగా తొమ్మిదో తారీఖు నుంచి బుధుడు కూడా ద్వితీయంలోకి వస్తున్నారు. సో తొమ్మిదో తారీఖు నుంచి కొంచెం వెసులుబాటు ఏంటంటే అటు ఖర్చులు అవుతూ ఉన్న బుధుడు యొక్క బుధుడి యొక్క ట్రాన్సిట్ ద్వితీయ స్థానంలో మళ్ళీ మీరు ఫైనాన్షియల్గా మళ్ళీ ఖర్చు పెట్టిన మనీని అక్యుములేట్ చేసుకోవడానికి తగిన స్ట్రెంగ్త్ని బుధుడు ఇక్కడ మళ్ళీ ఇస్తాడు. సో రాశిలో ఉన్న శుక్రుడు మేజర్గా ఏంటంటే బిజినెస్ వ్యాపారానికి సంబంధించిన అవకాశాలు కావచ్చు, మ్యారేజ్ మ్యాచెస్కి సంబంధించిన అవకాశాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇక్కడ శుక్రుడి యొక్క సంచారం మీకు బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా రాశిలో శుక్రుడి యొక్క సంచారం తప్పకుండా కొంచెం ఒక ప్లెజెంట్ మైండ్ని, కూల్ మైండ్ని అండ్ మీ అపీరెన్స్లో కొంచెం చేంజ్ని మీరు గమనించవచ్చు ఇక్కడ. సో అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి మనం చూస్తే జనవరి పదిహేనో తారీఖు తర్వాత నుంచి అప్పటి వరకు అంటే గత మూడు నెలలుగా యోగించని రవి కానీ కుజుడు కానీ ఇలాంటి గ్రహాల్లో కొంత జనవరి పదిహేను తర్వాత కొంత అనుకూలత రావటం వల్ల ఆరోగ్యం కొంచెం స్టెబిలైజ్ అవటం, పరాక్రమ స్థానంలో రవి సంచారం మొదలవటం వల్ల మూడు నెలలుగా ఏమన్నా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కొంచెం మీరు ఏదైనా డేర్గా స్టెప్ వేద్దాం అనుకున్న చిన్నపాటి అంటే ఏదో ఒక తెలియని మళ్ళీ చేయగలమో లేదో అనే సందిగ్ధత ఇలాంటివన్నీ కూడా జనవరి పదిహేను తర్వాత చాలా తగ్గిపోతాయి. పరాక్రమ స్థానంలో రవి రావటం, పాపస్థానమైన తృతీయ స్థానంలోకి పాపగ్రహమైన రవి రావటం తప్పకుండా ఇటు మీ హెల్త్ని అటు మీ వెల్త్ని రెండింటిని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. అయితే ఇక్కడ అర్ధాష్టమ శని అనేది వృశ్చిక రాశి వారికి నడుస్తూ ఉంది. అలాగే గురువు గారు కూడా షష్టమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు. ఒక పక్క అర్ధాష్టమ శని, ఇంకో పక్క షష్టమ గురుడు. వాహనాలు నడిపే విషయంలో కానీ, గృహ పరిస్థితులకి సంబంధించి కానీ, ప్రాపర్టీస్ మ్యాటర్స్లో కానీ, మదర్ హెల్త్కి సంబంధించి కానీ, సో ఇక్కడ ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ల్యాక్ ఆఫ్ కోఆపరేషన్, మిగతా వాళ్ళు కోఆపరేట్ చేయకపోవడం కానీ, ఇలాంటి పరిస్థితులు గత ఐదు నెలల్లో అంటే December, November, October, September, August ఈ గత ఐదు నెలల్లో కొంచెం ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. బట్ ఇప్పుడు గురువు వక్రత్యాగమైంది, గురువు గారు ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చారు కాబట్టి ఆరోగ్య సమస్యలకి సంబంధించి ఏ రెక్టిఫికేషన్ జరగాలో దానికి సరిగ్గా డయాగ్నోస్ అయ్యి ఆ రెక్టిఫికేషన్ జరగటం. సో గతంలో అంతా ల్యాక్ ఆఫ్ కోఆపరేషను, లేకపోతే మరి ప్రతి పని పెండింగో, లేకపోతే డైలీ రొటీన్లో చిన్నపాటి ఇష్యూస్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఐదు నెలలుగా, సో డెఫినెట్గా ఇప్పుడు స్లో డౌన్ అవుతాయి. గతమంతా ఇంపాక్ట్స్ అవన్నీ కూడా వాటి ప్రభావాలు తగ్గుతాయి. సో ఇక ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి పంచమ స్థానంలో రాహు యొక్క గోచారం జరుగుతుంది. పంచమాధిపతి కూడా షష్టమంలో ఉన్నాడు. సో ఇక్కడ పిల్లల గురించి, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి, షేర్స్ గురించి మీరు తీసుకునే నిర్ణయాలు, మనం ఎంత నిర్ణయం తీసుకున్నా ఆ టైంకి ఏదో ఒక అడ్డంకి వస్తుంది అనే విధంగా ఉంటాయి పరిస్థితులు. దానికి మీరేమి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బట్ డెఫినెట్గా గతం కంటే ఇప్పుడు కొంచెం స్మూత్ స్మూత్గానే పరిస్థితులు ఉంటాయి. సో వృశ్చిక రాశి వారికి మేజర్గా మనం ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ మాసంలో గురువుగారి అష్టమ సంచారం, గురువు బలం తక్కువగా ఉంది కాబట్టి గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, మీరు గురువుగా కొలిచే ఆలయాన్ని ప్రతి గురువారం దర్శించుకోవటం, అర్ధాష్టమ శని మర్చిపోవద్దు, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం, వాక్ స్థానంలో రవి కుజులు ఉన్నారు. తినే తిండి, తినే ఫుడ్, తినే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే ఆస్కారాలు ఉంటాయి. మాట వల్ల అనవసరంగా విభేదాలు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అలాగే రవి కుజుల యొక్క ఈ ఫైరీ ప్లానెట్స్ యొక్క ట్రాన్సిట్ కొంచెం ఖర్చులు కూడా కలుగజేస్తూ ఉంటుంది కాబట్టి కుటుంబ పరంగా రవి కుజ నవగ్రహ శాంతి మంత్రాలు వాక్స్థానంలో ఉన్నారు కాబట్టి చదవటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. సో ఈ రవి కుజుల ద్వితీయ స్థాన సంచారం ఎఫెక్ట్ ఎప్పుడు ఉండొచ్చు, అర్ధాష్టమ శని ఎఫెక్ట్ ఎప్పుడు ఉండొచ్చు, అలాగే షష్టమ గురుడి ఎఫెక్ట్ ఏ రోజుల్లో ఉండొచ్చు. వీక్లీ రాశి ఫలాల ట్రాన్సిట్లో మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఆ వారం ముందే జాగ్రత్త పడతాం. సో ఇంకా మన tr creations ఈ డిసెంబర్ తొమ్మిదితో మన ఛానల్ పెట్టి తొమ్మిది సంవ ఇక్కడ మనకి డిసెంబర్ తొమ్మిదితో ఐదు సంవత్సరాలు ఇక్కడ పూర్తి చేసుకున్నాం. ఐదు సంవత్సరాలు సుదీర్ఘకాలం నిర్వ నిర్విరామంగా నిరంతరాయంగా నాకు ఉన్న నాలెడ్జ్ అండ్ ఎక్స్పీరియన్స్ని జనాలకి మన ఫ్యామిలీకి షేర్ చేద్దామని మొదలుపెట్టిన ఈ యొక్క సంకల్పం చాలా పెరిగి ఎంత వృక్షం అవుతుంద వృక్షం అయిపోతుందని నేను అనుకోలేదు.
సో ఇంకా ఈ నాలెడ్జ్ మనకి షేర్ చే చేయాలినా చేస్తే బాగుంటుంది, ఇంకా నలుగురు ఉపయోగపడు ఉపయోగపడుతుంది అనుకుంటే ఛానల్కి సపోర్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు గురుదక్షిణ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, చాలామంది అడుగుతుంటారు కాబట్టి. సో ఈ సమయంలో సపోర్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఎలా చేయొచ్చో నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఆ విధంగా అందరూ తప్పకుండా సపోర్ట్ చేయొచ్చు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.